ఎప్పట్లాగనే నేను రమగారు ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ అందరి కోసం రెడీగా ఉన్నాం మరి ఇంకెందుకు ఆలస్యం స్టార్ట్ చేసేద్దామా నమస్తే రమగారు నమస్తే జయ నేను ఆల్రెడీ మన ప్రేక్షకులందరికీ చెప్పేశానండి టేస్టీ రెసిపీతో రెడీగా ఉన్నామని టేస్టీ మనం వేసే ఉప్పును బట్టి టేస్ట్ ఖచ్చితంగా ఏం చేస్తున్నాం రమ్మగారు ఏం చూపిస్తున్నారు పన్నీర్ కనిపిస్తోంది పుదీనా కనిపిస్తోంది హోమ్మేడ్ పన్నీర్ చెప్పాం కదా అవును సో హోమ్మేడ్ పన్నీర్ తోటి బిర్యానీ ఓకే సింపుల్ అండ్ ఈజీ ఓ పావు గంటలో అయిపోయేది జస్ట్ దీనికి చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏంటంటే ఓ రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవటం ఓ రెండు టమాటాలు కట్ చేసుకోవటం కాసిన గ్రీన్ పీస్ అంటే ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి మనం వి దొరికేస్తూ ఉంటాయి మనకి అవును అవి తెచ్చుకోవటం లేదా మనం ఫ్రోజన్వి వద్దు అంటే రాత్రి బఠానీలు నానబెట్టి ఒక గుప్పెడు బఠానీలు మనకు మనకి పనీర్ రెడీగా ఉంటుంది కాబట్టి ఉంది కదా మనం చేసుకున్నాం దాన్ని పనీర్ని వేయించేసుకుని సింపుల్ గా కుక్కర్లో పది నిమిషాల్లో బిర్యానీ ఒక్కసారి ప్రాసెస్ మొత్తం చెప్పండి ప్రాసెస్ మొత్తం కుక్క స్టవ్ మీద పెట్టాలి స్టవ్ అలకి ఇచ్చాలి దాని తర్వాత ఏముంది కొంచెం మ మసాలా దినుసులు ఫుల్ మసాలాలు వేసుకోవటం దాంట్లో కొంచెం పన్నీర్ వేసి వేయించేసి పన్నీర్ ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి పన్నీర్ విడిగా కూడా వేయించుకోవచ్చు రెండు మూడు పాత్రలు చేయొద్దు ఈజీగా ఒక పాత్ర అయ్యేలాగా చేసు అవునవును పనీర్ తీసి పక్కకు పెట్టుకోవటం మసాలా దినుసులు అన్నీ వేయించాం కదా ఉల్లిపాయ కొంచెం కాస్త అల్లం వెల్లుల్లి తర్వాత ఏమో గ్రీన్ పీసు టమాటా వేసి వేయించి తర్వాత బియ్యం వేసేసుకోవటం పన్నీర్ ముక్కలు వేసేసి నీళ్ళు పోయటం సరిపడా కుక్కర్కి మూత పెట్టేయటం ఉప్పు మాత్రం మర్చిపోకుండా వేయాలి తర్వాత పది నిమిషాల్లో అయిపోతుంది స్టార్ట్ చేసేద్దామా చెప్పడం ఈజీ కదా చాలా సింపుల్ అందుకే రెసిపీ చెప్పేయండి అంటున్నాను చూడండి ఓకే సిమ్లో పెట్టు పన్నీర్ వేస్తారా పన్నీర్ వేసుకోవాలి ముందు కొంచెం మసాలా దినుసులు వేసేసి అప్పుడు పన్నీర్ వేసుకుందాం నేతితోటి కూడా చేసుకోవచ్చు అండి మన ఇష్టము నేను చివరికి వేయాలనుకుంటా నేతితోటి పెద్ద వంట నాకు పెద్దగా ఇష్టం ఉంటుంది అవునా అంటే కొంచెం పైన వేసుకుంటే గుంగులు ఉంటుంది చాలా నెయ్యి కూడా పడుతుంది ఓకే నూనె కాగింది అన్నీ వేస్తారండి దినుసులన్నీ దాదాపుగా వేసుకుంటాం ముందు కొంచెం షాజీరా నేను ఇదివరకు అనుకునేదాన్ని రమ్మగారు షాజీరాకిను జీలకర్రకి ఏంటి తేడా రెండు ఒకటే కదా అనుకునేదాన్ని తర్వాత అర్థమైంది ఇది దీని టేస్ట్ వేరు అసలు దాని టేస్టే వేరు వాడడం మొదలు పెట్టాక మనకు తెలుస్తుంది జీరాలో ఉండే రుచి వేరు దీని రుచి వేరు ఒకవేళ లేకపోతే అది వాడేసుకోవచ్చు ఏం కాదు మనం ఎట్లాగో ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుంటాం ఇవి గుమగుమలాడుతూ ఉండటం కోసమే తక్కువే వేసుకోవాలి ఎక్కువ అక్కర్లేదు కొంచెం దాల్చిన చెక్క మూడు లవంగ మొగ్గలు ఒక మూడు ఏలక్కాయలు కాసిని మిరియాలు ఒకవేళ పిల్లలు మనవాళ్ళు అందరూ కారం తినగలిగే వాళ్ళు ఉంటే ఇంకొక విసురుగా వేయొచ్చు కానీ అంత ఎందుకు విసరాలి అనిపిస్తుంది అనమాట మనం ఎలాగో పొడి వేసుకుంటాం కదా చిదురుతాయి ఇప్పుడు పన్నీర్ ఇచ్చేసే వేయిద్దాం నూనె వేడిగా ఉంది కాబట్టి ఇది ఇప్పుడు మనం ఇలా ఇలా ఉన్నది పెట్టుకున్నాం కదా సోలాగా కొంచెం వెడల్పుగా ఉన్నది పెట్టుకుంటే దాని మొహం ఏమిటో మనకు బాగా కనపడుతుంది వంగి చూడాలి లో పెట్టుకుని వేయించండి ఎక్కువ హైలో ఉంటే అడుగు పట్టేస్తాయి ఇవి కొంచెం వేగనిస్తేనే దీని రుచి బాగుంటుంది ఒకవేళ ఇలా వద్దనుకుంటే మనం విడిగా కూడా పక్కన వేయించుకోవచ్చు వేగిన పనీర్ అయితేనే మనకి రైస్లోకి బాగుంటుంది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసేసి మీరు అన్నట్లు ఇంకొక దాంట్లో వేయించుకున్నట్టయితే ఇంకా బాగుండేది అంటే ఏం అక్కర్లేదు చెప్తున్నాగా ఏమీ అవ్వదు ఇదంతా మనం కుక్కర్లో పెడతామా మూత పెట్టేస్తాం మూత పెట్టేస్తే ఉన్న పనీరు ఆటోమేటిక్గా కలిసి వెళ్తే ఓకే ఓకే పర్వాలేదు రమ్మగారు ఇది మారుతున్నట్లుందండి అందుకని చిన్న స్టవ్ మీదకి మార్చుకుందామా సరే అండి మీకు వీలుగా ఉంటుంది ఓకే ఉల్లిపాయ ముక్కలు ఇచ్చేసి ఆయిల్ సరిపోతుందా చూసారా కావాలంటే వేసుకుందాం అండి కొంచెం పచ్చిమిర్చి అండి ఒకవేళ పిల్లలుండి తినకుంటే పచ్చిమిర్చిని సన్నగా చేసేయండి ఈజీగా తీసి పక్కన పెట్టేది చిన్న ముక్కలు చేయకండి కాబట్టి వాటితోటి కారం రాదు రాదు ఓకే ఇంకేంటండి ఉల్లిపాయలు వేయకపోతే ఇందులో అయిపోయినట్టు ఇంకేం లేదు ఉల్లిపాయలు వేగటమే దీని లేట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం కొంచెం వేసుకుందాం అది ముందు కాదు ఇది వేగాక ఇవన్నీ కూడా మన యొక్క అలవాట్లు మన ఇంట్లో పద్ధతి మన పిల్లలు మన భర్తలు మన మామగారులు అమ్మ నాన్న పెద్దవాళ్ళు వాళ్ళు వాళ్ళు తినే విధానాన్ని బట్టి ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటావా భారీ ఘాటుగా చేస్తావా చేయవా అవన్నీ కూడా అలవాట్లు బట్టి ఉంటుంది కదా నీకు అది నూనెలో పడేసరికి టమాటాలు ఒక రెండు టమాటాలు వేసుకున్నాము కొద్దిగా వేగనివ్వండి దీన్ని కూడా ఓకే గ్రీన్ పీస్ ఇచ్చేసి గ్రీన్ పీస్ వేసేసాం కదా కొద్దిగా ఒక ఐదు నిమిషాలు దీన్ని టమాటాలు గ్రీన్ పీస్ని ఇవి వేసిన మసాలా వెల్లుల్లిపాయలు వాసన పట్టేదాకా ఒక రెండు నిమిషాలు వదిలిపెట్టేసేద్దాము మూత పెడతా కదా జయ తర్వాత ఎలాగూ పెడతాం కదా ఓకే కొంచెం ఇవి హీట్కి కొంచెం సర్దుకుంటాయి అన్నమాట ఒకదాంతో ఒకటి అడ్జస్ట్ అవుతాయి వాసనలు పాటు మనం ఏం వేసుకోవచ్చు గరం మసాలా పౌడర్ ఒకటి తర్వాత పుదీనా కొత్తిమీర ఉంది వేద్దాం ఇది కొంచెం మగ్గినాక ఒక స్పూన్ స్పూన్ ఉన్నారా గరం మసాలా పౌడర్ వేసుకోండి గరం మసాలా పొడి ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేద్దాం ఇంట్లో చేసుకునేందుకు ఎక్కువ ఘాటుగా లేకుండా మన సాధారణ అవసరాలకి సరిపోయేలాగా మనం బజార్లో కొనుక్కొస్తుంటాం కదా ఈ కొనుక్కొచ్చే ప్రక్రియకి కొంచెం స్వస్తి చెప్తేనే బాగుంటుంది అవునండి ఆయిల్ వచ్చేస్తాం పైకి మనం వేసిన రెండు కూర ముక్కల్లోంచే కూడా కనిపిస్తాను ఓకే ఇప్పుడు రైస్ వేసేద్దాము కొంచెం బాస్మతి రైస్ ఇవి ఒక కాసేపు కడిగి ఒక గంట కూడా లేదు ఒక అరగంట నానబెట్టామంతే అంతే జస్ట్ ముక్కలు కాకుండా మాత్రం చూసుకుంటే సరిపోతుంది వేసుకుంటాం కొంత అలవాటు కదా బియ్యం కనుక తరచుగా నోట్లో వేసుకునే అలవాటు ఉందంటే మీకు ఖచ్చితంగా ఏదో డెఫిషియన్సీ ఉన్నట్టే అర్థం మన పెళ్లికి అంటే మన మానవరాలి పెళ్లికి కూడా వాన వస్తుంది కాదు చెప్తారు కానీ డెఫిషియన్సీ ఏదో లోపల బ్లడ్లో లో ఒక చిన్న లోటు ఉంటేనే ఆ బియ్యం తినాలనే ఇచ్చుంది ఊరికే క్యాషువల్గా గా ఒకటి కాకుండా తరచుగా తడి బియ్యం చూడగానే నోట్లో వేసుకునే గుణం పొడి వంద మంది పొడి బియ్యం కూడా తింటారు ఓకే అలాంటి అలవాటు ఉంటే కనుక ఎక్కువ కదపకుండా కొంచెం ఈజీగా దీంట్లో కొంచెం తడి ఆరితే చాలు కొద్దిగా బియ్యం ఎలాగో పొడిగానే ఉన్నాయి ఓకే ఇప్పుడు ఏం చేద్దామంటే పుదీనా కొత్తిమీర వేసేద్దాం దాని గరం మసాలా వేసేసాం కదా ఓకే కాసిన పుదీనా ఆకులు మీకు ఇట్లా హోల్ ఆకులు వేయటం ఇష్టం లేకపోతే కనుక కట్ చేసుకోండి నాకు పూర్తి ఆకులు వేస్తే నచ్చుతుంది కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేద్దాము ఇప్పుడు ఏం చేద్దామంటే మెల్లిగా ఫైనల్ టచ్ అప్పు మన పన్నీర్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేద్దాము పన్నీరు ముందే ఒకసారి వేయించాం మనం చక్కగా నూనెలో కదా మసాలా దినుసులతో పాటు వేగింది ఇప్పుడు అన్నంతో పాటు ఉడికితే అది ఇంకా స్మూత్గా అవుతుంది బాగా వస్తుంది ఓకే ఓకే ఫైనల్ టచ్ ఉప్పు నమ్మగారు ఇంకొక ప్రాసెస్ చేయొచ్చేమో ఒకసారి చెప్పండి ఇప్పుడు మనం పన్నీర్ వేయించేసుకున్నాం మసాలాలన్నీ కూడా దినుసులన్నీ కూడా నూనెలో వేయించుకున్నాం కదా నీళ్లు పోసేసిన తర్వాత ఎసరు పోసినాక బియ్యం వేసుకుంటే అది బాగోదా వేసుకోవచ్చు అలా కూడా చేయచ్చు నీళ్ళు పోసాక కూడా వేసుకోవచ్చు అది కూడా ఒక వేయాల్సినవి అన్ని వేసేసి నీళ్లు పోసేసినాక లాస్ట్ లో బియ్యం రైస్ యాడ్ చేసుకోవచ్చు అలా కూడా చేయచ్చు అంటే మన అలవాటు చేసుకునే విధానాన్ని బట్టి కొంచెం బియ్యంకి మసాలా వాసన పడుతుందని అనిపిస్తుంది నాకు ఇట్లయితే ఇలా అయితే అంటే ఇది జస్ట్ మనం ఊహ చేయ అలా మన చేతికి ఎట్లా అలవాటు అయితే అంతే అంతే సరే ఇప్పుడు ఏం చేద్దాం అంటే నీళ్ళు పోదాం ఇవి బాస్మతి రైస్ కాబట్టి ఒకటికి ఒకటి పావు సరిపో సరిపోతుంది ఒక రెండు రెండో విజిల్ రాగానే తీసేద్దాము గారు ఇట్లా కూడా అంటే మన పద్ధతి అండి నేను చెప్పిన పద్ధతి ఒకటి మీరు చెప్పింది ఒకటి కదా అంతే నీళ్ళు పోసేసారు కదా నీళ్ళు పోసేసాను కొద్దిగా ఒక స్పూన్ నెయ్యేసి ఇందులో మీకు లాస్ట్గా వైటమిన్స్ ఇష్టం కదా నెయ్యి ఫీవర్లో నెయ్యి ఇష్టం అలా ఒక అట్లా ఒక అలవాటు అనమాట అయితే ఏంటంటే దీనికి ఫైనల్ టచ్ నేను ఏం చేస్తానంటే మన స్టైల్ ఏమి యాడ్ చేద్దామంటే ఒక లెమన్ అన్నం విడిగా వస్తుంది తర్వాత ఈ టమాటాలు వాటన్నిట్లలో ఉన్న రుచి పైకి వస్తుంది ఒక్కసారి కదిపేయండి తర్వాత ఇది ఉడి పడుతుండగా మూత పెట్టేసేయండి విజిల్ పెట్టేస్తే సరిపోతుంది కొంచెం అంటే కొంచెం సేఫ్ అయినాక విజిల్ పెట్టుకుంటే మంచిది కదండి కొంచెం స్టీమ్ వచ్చాక పెట్ట ఓకే రమగారు స్టీమ్ వస్తుందండి పెట్టేద్దామా రెండో విజిల్ రాగానే ఆఫ్ చేస్తే అయిపోతుంది ఓకే రెండో విజిల్ వచ్చింది స్టవ్ ఆఫ్ అయిద్దాం దీన్ని స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టండి కాదు రమ్మగారు మనం షో చేస్తున్నాం కదా కాబట్టి దాని ఇంకేలా చూస్తూ రావే అమ్మ రావే అమ్మ చూస్తున్నాం అదే ఇంట్లో అయితే కుక్కర్ పెడతాం పక్కడికి వెళ్ళి చేసుకుంటూ ఉంటాం కదా అదే కదా వంటనే రెత్తగా చేయాలి అంటే అక్కడే నుంచుని కాదు మన మైండ్ దాని మీద ఉండాలి పైన వేరేది చేసుకుంటూ ఉండాలి దాన్నే చూస్తూ ఉంటే ఇంకా పనులు ఎక్కడ అవుతాయి అంత పాటు ఉడకాలి కూరతో పాటు వేగాలి అదే అయిపోతుంది ఇంకా టైం చాలానే చాలదేమో మనకి కుక్కర్ చల్లారిపోయింది అవునండి వెయిట్ తీసాము మూత కూడా తీసేస్తాము ఓకే మీరు ఇంకా తీయకముందే నేను చూడండి రెడీగా ఉంచుకున్నాను బౌలిక్కడ నేనతోటి సిద్ధంగా ఉన్నాం ఏదో దీని సౌందర్యం ఒక్కసారి తిప్పుకుంటే వచ్చేస్తుంది రైస్ ఇది మనం ఏ రైస్ తో చేస్తామో దాన్ని బట్టి నీళ్లు అంతే మామూలు ఇంట్లో మనం రోజు వంట చేసుకునే రైస్ అయితే ఒకటికి రెండు పోయొచ్చు ఒక్క చుక్క చూపు వాసి తగ్గించినా పర్వాలేదు అవును ఈ బాస్మతిలు అవి అయితే అవి పాత కొత్తవా ఏ బార్లు బార్లు తిబార్లు దుబార్లు బోల్డన్ ఉంటాయి అందులో వ్యవహారాలు అవును దాన్ని బట్టి కొంచెం అందాజుగా నీళ్ళు తగ్గించి పోసుకుంటే సరిపోయి మనకు కావాల్సినట్టుగా అవునండి అవును రమ్మగారు ఆ గెరెట్ ఏమంటారు రమ్మగారు దీన్ని ఏమంటాము దీన్ని అట్ల కాడా అంటాం అదే వాడతారా మీరు కూడా అంటే వడ్డించడానికి కాదు కర్రీ ఏంటో అది బాగుంది అని తోస్తుంది పన్నీర్ రైస్ రెడీ నోరు నుంచి టేస్టీ పన్నీర్ రైస్ రెడీ అయిపోయింది ఇంకా ఇందులో మీరు కూర ముక్కలు వేసుకోదలిస్తే గ్రీన్ పీస్ కొంచెం తగ్గించడము కొద్దిగా క్యారెట్ క్యాప్సికమ్ తర్వాత కొంచెం ఆలూలు వేసుకుంటే హెవీ అవుతుంది మనకి అంటే దీంతో కడుపు నిండిపోయేలాగా కూరలన్నీ యాడ్ చేసుకోవచ్చు ఇవాళ్ళకి ఇది చేసాం మొత్తం కూరలన్నీ యాడ్ చేసుకుని పన్నీర్ కూడా వేసుకుని కూడా రైస్ చేసేసుకోవచ్చు టేస్ట్ మారదంటారు అంటే పన్నీరు అన్న ఇది వస్తుందరమ్మ గారు మిగతా అన్నీ వేసుకుంటే మిక్స్డ్ వెజ్ కర్రీ చేసుకోమా అలాగే ఉంటుంది రెడీగా ఉంది టేస్ట్ చూసుకోండి ఇంకా వేడి వేడిది అలాగే తినేస్తావా అమ్మో ఇంకా తినలేండి అమ్మగారు నేను పన్నీర్ తినాలనిపిస్తుంది కానీ ఇది ఇంకొంచెం వేడి ఉంటుందేమో బహుశా ఎక్కువగా ఉంటుంది ఏమేమి రుచులు తెలుస్తున్నాయి చెప్పు నెయ్యి తగిలింది నాకైతే ఫస్ట్ ఈ స్పైసెస్ వేశారు కదా దానికి ఘాటు ఆ టేస్ట్ తెలుస్తుంది అంటే రెగ్యులర్గా మనం తింటాం కాబట్టి అలవాటు ఉంది కదా ఆ టేస్ట్ తెలిసిపోతుంది ఇంకా రైస్ అంటే చెప్పనక్కర్లేదు పన్నీర్ టేస్ట్ అంటే ఆల్మోస్ట్ మీరు వేసినవన్నీ తెలుసునే రమ్మగారు అన్ని ఫ్లేవర్స్ బాగున్నాయి బాగుంటాయి మనం చివర వేసుకునే నెయ్యి నిమ్మకాయ వల్ల ఇది కొంచెం రుచి ఎక్కువ ఎన్హాన్స్ అవుతుంది అవునండి అలవాటు చేసుకోండి కుక్కర్లో చేసే రైస్ అప్పుడు పైన ఒక నిమ్మ చెక్క కనుక పెడితే మీరు వెజిటబుల్ బిర్యానీ చేసుకున్న పీస్ పులావ్ ఒట్టిగా గ్రీన్ పీస్తో చేసుకున్న తర్వాత ఏమో మన ఇది పన్నీర్ పులావ్ చేసుకున్న బ్రహ్మాండంగా ఉంటుంది జీరా రైస్ చేస్తాం అందులో కూడా ఒక హాఫ్ నిమ్మరసం కనుక పిండితే నాకు ఆ పులుపు అయితే ఏమనిపించలేదు పులుపు రాదు పులుపు రాదు రైస్ నీకు విడివిడిగా వస్తుంది అండ్ ప్రతిదాని ఫ్లేవర్ మామూలుగా అజనమాట వాడతారు అవును పదార్థాలు ఎందుకంటే రుచి టేస్ట్ దేని రుచి దానిది మనకు తెలుస్తూ ఉంటానికి అజనమాట అంత సేఫ్ కాదని ఏదో అదొక మిత్ అయినా కూడా అజనమాట మనం రెగ్యులర్ గా వాడము ఇలా ఉడికే పదార్థాలు చివరిగా ఒక నిమ్మ చెక్క కనుక పిండితే రైస్ తాలూకు రుచి మనకి బాగా తెలుస్తుంది సూపర్ అండి పిల్లలకి మార్నింగ్ మనం స్కూల్స్ కనుక మొదలైతే చక్కగా ఈ బాక్స్ చేసేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది హోమ్ మేడ్ పనీర్ తో చేసుకోండి దాని రుచి వేరుగా ఉంటుంది రైట్ థ్యాంక్ సో మచ్ రమ్మ గారు థ్యాంక్ యూ జయా తో చేసిన టేస్టీ బిర్యానీ చూసారు కదా చాలా సింపుల్ గా అయిపోతుందండి చక్కగా త్వరగా తయారు చేసేసుకోవచ్చు అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అయితే ఇక్కడ ఒక విషయం అండి పన్నీర్ను మాత్రం ఖచ్చితంగా మీరు ఇంట్లోనే తయారు చేసుకునే ప్రయత్నం చేయండి